Hi, welcome to Homemakers. Today special Amla Jam.
ఇలా ముందుగా Amla Jam కోసం ఒక డబ్రాలో వేడి నీళ్లు వేసుకొని అందులో ఇలాంటిది ఒకటి పెట్టుకుని అందులో ఉసిరికాయలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టి ఉడకనివ్వాలి. ఒక 15 మినిట్స్ 20 మినిట్స్లో ఉడుకుతుంది. ఇలా అయిపోయినట్టుంది. అయిపోయిన తర్వాత ఆఫ్ చేసేసుకొని ఇది స్మాష్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేసుకొని స్మాష్ చేసేసుకొని అప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఇలా సీడ్ తీసుకున్నాను. సీడ్ తీసుకొని దీని పల్ప్ మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పల్ప్ సపరేట్ తీసుకున్న తర్వాత సీడ్స్ తీసి పడేయాలి. అండ్ నెక్స్ట్ మనం వీటిని గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న ఆమ్లాన్ని బాండులి పెట్టి అందులో కొంచెం ఘీ, గ్రైండ్ చేసుకున్న ఆమ్లాన్ని ఇందులో వేయాలి.
ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా దీంట్లో కొంచెం బెల్లం వేసుకుందాము. దీంతో ఒక కప్పు పల్ప్ అయితే హాఫ్ కప్పు బెల్లం సరిపోతుంది. ఇలా బెల్లం కలిసేంత వరకు కలుపుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం సర్వ్ చేసుకుందాం. అంతే. ఇది పీసీఓడి వాళ్ళకు చాలా బాగా వర్క్ అవుతుంది. అండ్ ఇర్రెగ్యులర్ పీరియడ్స్కి ఇది జామ్ లాగా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. బ్రెడ్ పైన, చపాతీ పైన, పుల్కా పైన, ఏ దానిపైన అయినా వేసుకొని తినొచ్చు. Thank you for watching.